నేను ఊర్లో అని చెప్పాను కానీ ఎక్కడో చూసిన ఒక చిన్న సంఘటన చాలా బాగా గమనించి నేను చాలా బాగా ఎంజాయ్ చేసింది. బాలు నువ్వు కూడా విను. ఈ సంఘటన యొక్క టైటిల్ పెడితే ఏం పెట్టొచ్చు తెలుసారా? భర్త తాగితే భార్య కిక్కెక్కుతుంది, అదే అనమాట. సో నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఒక దగ్గర పనిచేస్తాడు. పొద్దున నీట్గా స్నానం చేసుకుని పూజ చేసుకుని ఫ్రెష్గా మల్లె పువ్వులాగా బయటికి పోయి అంతవరకు బాగానే ఉంటుంది. సాయంత్రం 7 అయిన తర్వాత అతనికి సైతాన్ ప్రవేశిస్తుంది. ఇక ప్రపంచంలో ఏం జరిగినా సరే అతను పక్కా తాగుతాడు. ఏదో ఇంకా తాగని సందర్భం ఉంటే ఎవరో చచ్చిపోవడమో లేకపోతే హాస్పిటల్కి అట్లా తప్ప. ఇప్పుడు ఎవ్రీడే సాయంత్రం 6 వరకు అంత బాగానే ఉంటుంది. వాళ్ళ భార్య అమ్మలక్కలతో మాట్లాడితే 6, 6:30 చీకటి పడుతుండగా ఆమెకి థాట్ వస్తుంది, అరే మీ నాయన ఎక్కడ ఉన్నాడు పో, అసలు మార్కెట్ నుంచి ఇంటికే తీసుకురమ్మను, లేకపోతే ఫ్రెండ్స్తో తిరగలేకపోతున్నాడేమో. ఎవ్రీడే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇది అలవాటు. చాలామంది చెప్తారు ఎందుకు అమ్మ పట్టించుకుంటావు అంటే, లేదు లేదు అట్టెట్లా బాధ్యత లేదా మనిషికి అది ఇదని. సో ఫైనల్గా నాకు కూడా అప్పుడప్పుడు చెప్పేది, ఒకసారి చూసిరా పై గారు సైకిల్ వేసుకొని అంటే, నేను ఊరికే సైకిల్ వేసుకొని అట్లా తిరిగి వస్తుంటే కానీ బట్ నేనేం గమనించేవాడిని కాదు. నాకేదంటే అసలు ఏం జరుగుతుందో చూద్దామని నా క్యూరియాసిటీ అంతా. ఇంకా 7:30 8 అయ్యే కొద్దీ ఈమెకు బీపీ పెరుగుతుంటుంది. ఇంకా నడుముకు చేతులు పెట్టుకొని అటు ఇటు చూసుకుంటా అందరితో ఆ విషయాలే మాట్లాడుకుంటా తాగుబోతులను తిట్టుకుంటే ఇట్లా ఉంటుండగా ఒక వింత అబ్జర్వేషన్ ఆమెది, సైకిల్ ఎక్కువ వస్తున్నాడంటే తాగలేదని, సైకిల్ తోసుకుంటూ వస్తే తాగొస్తున్నాడని. ఒకసారి సైకిల్ తోసుకుంటూ వస్తున్నాడు, వస్తుంటేనే చప్పట్లు కొట్టుకుంటే నెత్తి కొట్టుకుంటా ఏడిస్తే ఆయన పరిగెత్తుకొని చెప్పాడు, గాలి పోయింది గాలి పోయింది గాలి పోయింది అంతే అని చెప్పాడు. అంటే అట్లా అట్లా అయిపోయింది, ఒక ప్యాటర్న్ అయిపోయింది. ఏదేమైనా సైకిల్ దొబ్బుకుంటూ వస్తున్నాడంటే అది వచ్చి స్టాండ్ వేసి ఆయన ఒక యోగిలాగా ఉంటాడు ఆ టైంలో. ఆమె ఇంకా అడ్డగోలుగా అరుచుకుంటా తిట్టుకుంటా బూతులు మాట్లాడుకుంటా నాన్న రభస చేస్తుంది. పోయి కొట్టదు కానీ ఆల్మోస్ట్ దగ్గరకు ఇట్లా ముఖం మీద చేతులు పెట్టి కూడా అన్నా కూడా ఆయన ఇట్లా చూస్తూ ఉంటాడు. పోయి బట్టలు ఇప్పేస్తాడు, తర్వాత తలుపు తెరుచుకుంటాడు, బాత్రూంలోకి పోతాడు. ఆయన ఏం చేస్తున్నా దాన్ని దగ్గర బూతులు తిడుతూ ఉంటుంది ఆమె. తర్వాత మంచిగా ఫ్రెష్గా స్నానం చేస్తాడు, పళ్ళు తోముకుంటాడు. అంటే ఆయన చేయాల్సినవన్నీ ఆయన చేస్తాడు. ఆయన దీనికి ఏం తక్కువ లేదు, మళ్ళీ సోకొకటి పైనుంచి ఇట్లాంటివన్నీ ఇంకా తెలుసు కదా ఎట్లా అంటారో భార్యలు అవన్నీ. ఇంకా తర్వాత మళ్ళీ రూమ్లోకి వెళ్ళి మంచి అడ్డపంచ కట్టుకొని ప్లేట్ తీసుకొని పెట్టుకుంటాడు, అన్నం పచ్చడి వేసుకుంటాడు, నూనె ఎక్కడ ఉందని ఇట్లాంటివన్నీ అడుగుతుంటే ఈమెకు అసలు బీపీ తారస్థాయికి లేచి వెళ్ళిపోతుంది. అయితే ఇది ఎప్పుడు జరిగేది, ఎవ్వరు పట్టించుకునేవాళ్ళు కాదు. ఒకసారి ఒక ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్ ఆయన ఇచ్చాడు. తర్వాత నేను దీనికి ఇంకొక విషయం లింక్ చేసి చెప్దామని చెప్తున్నా.
ఇందులో ఒక సైకలాజికల్ ఫెనామినా ఉంది ఆయన చెప్పింది. ఆయన ఒకసారి ఆ తినేసిండు, తిని చేతులు తినగానే చేతులకు బీడి వస్తుంది. బయటకు వచ్చి నిలబడ్డాడు. ఆమె ఘోరంగా అరుస్తుంది, ప్లేట్ గిట్లు ఎత్తేస్తుంది, అల్లరి చేస్తుంది, తిడుతుంది. అప్పుడు ఆయన ఏమన్నా అంటే నాతోటి, అయ్యగారు ఈరోజు ఒక విషయం తెలుసుకున్నా అయ్యగారు నేను, ఏంటంటే నేను తాగితే ఆమె కిక్కెక్కుతుంది ఎవ్రీ టైం, సో నేను తాగితే ఆమె కిక్కెక్కుతుంది, నాకు కిక్కెక్కలేదు అయ్యగారు అని ఆయన ఇంకో మాట కూడా అన్నాడు. ఒకవేళ రోగం అంటూ వస్తే కాలేయానికి దానికే వస్తుంది, నాకు రాదన్నాడు. సరే, లాటర్ డేట్లో ఏం జరిగింది ఇర్రిలవెంట్. అయితే నీమ్ కరోలి బాబా లైఫ్లో ఇట్లాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇది ఇప్పుడు ఇదేమో పూర్తి మండేన్, భార్యాభర్తలు వీధి గొడవలు అట్లా కాదు. ఇప్పుడు నేను చెప్పే సంఘటనలో మూలం మాత్రం ఇదే కనిపించింది నాకు. ఇది ఫాల్స్ ఈక్వలెన్స్ అనుకోవద్దు, రెండు సిమిలర్గా అనిపిస్తున్నాయి. నీమ్ కరోలి బాబా దగ్గరికి స్వామి రామదాస్ వచ్చాడు. అప్పటికి ఆయన పేరు రిచర్డ్ ఆఫ్లెట్, ఒక Harvard professor. And he used to drug అలవాటు ఉంది. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, సిగరెట్ స్మోకింగ్ చేసే వాళ్ళైనా ఎవరికి తెలియకూడదు కనబడకూడదని పాపం దూరం పోయి ఏదో చేసేస్తారు. కానీ స్మెల్లో గిల్లో ఏదో యాక్టివిటీలో. ఇప్పుడు మా పర్వతాలు ఒకసారి, మళ్ళీ పర్వతాల పేరు అంటున్నా, పర్వతాలు కాదు ఎవరోలే, అది తాగి ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు తను ఒకటే నిర్ణయం తీసుకుని పోయినంట, ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలియొద్దని. అందరు అప్పుడే బంతి భోజనం పెళ్ళి కూర్చున్న తర్వాత కూర్చో కూర్చో అని చెప్పిన తర్వాత అందరు కూర్చున్నారు. ఏమి ఎవ్వరు గుర్తుపట్టలే, అందరు ఎవరు హడావిడిలో వాడు ఉన్నాడు. ఇప్పుడు ఇతనికి ఒకటే వచ్చింది, నీళ్లు తాగాడు. తాగిన తర్వాత గ్లాసు కింద పెడుతుంటే శబ్దం రావద్దని నిర్ణయం తీసుకున్నాడంట. ఎందుకంటే తాగితే శబ్దం వస్తుంది పక్క, అందుకని చాలా మెల్లగా ఇట్లా పెట్టాడంట. ఆ మెల్లగా పెట్టినా అందరు చూశారు దాన్ని. మెల్లగా పెడితే టక్కున శబ్దం వచ్చింది. ఆహా, ఒక్క నిమిషం, మళ్ళా మళ్ళీ పెట్టాడంట రెండోసారి, మళ్ళీ టక్కున కొట్టింది, కంచం పక్క జరిపాయంట. ఏం తాగినవారా? అరే ఎట్లా గుర్తు పెట్టినావా? సో తాగకూడదు లేదా తాగితే తెలియకూడదు అని పాపం ట్రై చేస్తారు, అయినా దొరికిపోతారు. సో రిచర్డ్ ఆఫ్లెట్ కూడా ఆ డ్రగ్ వేసుకున్న టైంలో అక్కడక్కడక్కడ తిరిగి ఈయన కంట కనబడి, పెద్ద ఆయన కదా, ఇక్కడ మన విదేశీలో అలవాటు అయిపోయింది. అయితే ఒకసారి హఠాత్తుగా పిలిచాడు, ఏందది, what are you doing అని అడిగాడంట. అప్పటికి వాళ్ళ మధ్యన ఒక గమ్మత్తైన మార్మికమైన అనుభవం జరిగిందంటే, ఏమీ చెప్పకుండా రిచర్డ్ ఆఫ్లెట్ ఏ విషయం గురించి బాధపడుతున్నాడో ఆ విషయాన్ని చెప్పాడు నీమ్ కరోలి బాబా. రిచర్డ్ ఆఫ్లెటే చెప్తాడు, అది హ్యూమన్లీ ఇంపాసిబుల్. అది అంటే నేను రాత్రి ఏకాంతంగా ఒక కొండల మధ్యన నా మనసులో ఏమనుకున్న ఆ ఒక్క ఆలోచన ఈ వ్యక్తి ఎట్లా చెప్పగలిగాడు? అసలు అది ఎవ్వడు చెప్పలేడు ఆలోచన. మామూలు జనరల్ ఆలోచన ఎవరు చెప్తారు, జాబ్ గురించి ఆలోచిస్తున్నాడు, డబ్బు గురించి ఆలోచిస్తున్నాడు. అసలు నా మనసులో వచ్చిన ఆలోచనకు సంబంధించిన ఏ వివరం అతని దగ్గర లేదు. అసలు నేను ఎప్పుడు అతన్ని కలవలేదు, నా గురించి ఎవరు ఏ ఇన్ఫర్మేషన్ చెప్పలేదు. రెండోది, నేను ఆలోచిస్తున్న నా ఫ్రెండ్స్ కూడా తెలియదు. అట్లాంటిది ఎట్లా చెప్పాడు? సో ఇతనికి నా గురించి మొత్తం తెలుసు, అందుకని అతనికి నేను అబద్ధం చెప్పొద్దని నిర్ణయం తీసుకున్నా అతను. ఇప్పుడు పిలిచాడు కదా, ఏందది తీసుకురా Is a very playful man Neem Karoli Baba. అంటే అబద్ధం చెప్పొద్దు కదా, అందుకని తీసుకెళ్ళి ఇది డ్రగ్, ఇది అంటే ఇది ఇక్కడ ఇది అన్నాడు. వద్దు అంటే మీరు ప్రసాదం నోట్లు వేసుకున్నట్టు వేసుకున్నట్టు కనిపిస్తున్నారు. అంటే ఏమవుతుంది అంటే నాలాంటి స్ట్రాంగ్ బిల్ట్ బాడీకే 2 రోజులు తిప్పుతుంది, దాని ఇంపాక్ట్ ఉంటుంది, ప్రతి కదలికలను తెలుస్తుంది. వేరే వాళ్ళకి తెలియదు నేను డ్రగ్ వేసుకుని, బట్ I know. But నాలో ఏ సంశయం ఉండదు, ఒక ఈజీలో ఉంటా, కొండ ఎక్కుతా దిగుతా, పాట పాడితే సంథింగ్ హ్యాపెన్స్. బట్ మీలాగా వీక్ బాడీ ఉందనుకోండి, it impacts. సరే చూద్దాం చెప్పాడు, వద్దు అంటే మీరు అంటున్నారు కానీ నేను మీరు ఏది అడిగితే మీకు అంత తెలుసని అనే ఒక నిర్ణయానికి వచ్చిన, మీరేమో అడుగుతున్నారు, ఇప్పుడు ఏం చేయాలి నేను? అంటే ఇచ్చేసి తర్వాత ఎన్ని వేసుకుంటే ఏమవుతుందంటే ఒక్కటి వేసుకుంటేనే దిమ్మ తిరుగుతుంది, 2-2.5 డేస్ ఉంటుంది. మీరు దయచేసి మీరు అన్ని ప్రయోగాల్లాగా ఇది ప్రయోగం చేయకూడదు, ఇది ప్యూర్లీ అది సైకడెలిక్, అది
LSD.
ఇట్లా చేతిలో వేసుకున్నాడు. అతనికి షివరింగ్ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు గురువుని చేయబట్టి ఆపలేడు, ఎందుకంటే అంతకుముందు ఆయన అనుభవం అదర్వైజ్ ఆపుండేవాడు. అంతకుముందు అతనికి ఇతనికి ఎవ్వరికి తెలియని రహస్యం నాకు తెలుసుకున్నాడంటే ఇతనికి తెలిసే ఉంటుంది ఇదని ఇతని మైండ్ చెప్తుంది. ఇటు వేసుకున్నాడు. వేసుకున్న మరుక్షణం మనోడు నిలిచిపోయి చూశాడు నీమ్ కరోలి బాబాని. ఆ ఫోటో ఉంది ఇప్పటికీ, ఆ ఫోటో చూపిస్తా.
హ్మ్.
అంటే ఎగ్జాక్ట్లీ ఆ పీరియడ్లో తీసిన ఫోటో. నీమ్ కరోలి బాబా ఇట్లా కూర్చొని ఉంటాడు, ఆయన కాళ్ళ దగ్గర కూర్చుంటాడు, అటు చూస్తూ ఉంటాడు. రిచర్డ్ యాఫ్లెట్ డాక్యుమెంటేషన్ కూడా ఉంది, అది నేను కల్పించి చెప్తున్నది కాదు. 1 అవర్ అయిపోయింది, 2 అవర్స్ అయిపోయింది, I have not seen any change in him.
హ్మ్. హ్మ్.
అలా జరగదు అది. అప్పుడు నీమ్ కరోలి బాబా అన్నాడంట, that is impacting you. నేను వేసుకున్నా కానీ you are thinking it is getting, నిన్ను ఇంపాక్ట్ చేస్తుంది అది, it is in you, it is in you అన్నాడు. ఇది అయిపోయింది. అతను ఫ్లాట్ అయిపోయాడు. తర్వాత అమెరికా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఈ సంఘటన ప్రతి స్టేజ్ మీద చెప్పాడు. అప్పుడు ఫ్రెండ్స్ అన్నారంట, అరే వాళ్ళంతా చార్లటన్స్, వాళ్ళంతా మ్యాజిక్ వస్తుంది, నువ్వు ఆయన ఎదురు ఇక్కడ కూర్చున్నావు, ఇట్లా వేసుకున్నాడు, ఇట్లా వెనకేసాడేమో,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చేసి చూపిస్తాను డౌట్ వచ్చింది. ఇప్పుడు అంటే నన్ను మోసం చేశాడు, ఆయన మోసం చేయడు కదా.
అది కొండపైన మనసులో ఉన్నది ఈయనకు తెలిసిందన్న విషయం మర్చిపోయాడు ఆ మూమెంట్.
అట్లా అంటే అతను నన్ను మాన్పించడానికో అట్లా చేశాడా, లేకపోతే అతను నోట్లో వేసుకోలేదా, నేను వేసుకుంటే ఇంపాక్ట్ ఉండాలి కదా, ఈ ఆలోచన పట్టుకుంది. పట్టుకున్న తర్వాత నిరంతరం వస్తుంటే అతను నన్ను మోసం చేశాడు, అతను నన్ను మోసం చేశాడు అంటే నీమ్ కరోలి బాబా కల్లోకి వచ్చాడంట. అంటే ఆ థాట్ వచ్చింది.
అదే.
వచ్చిన తర్వాత వెళ్ళాడు మళ్ళీ కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత. రాగానే అన్నాడంట, చాలా సీరియస్గా అన్నాడంట, నువ్వు నీకెంత ధైర్యం, నువ్వు నన్ను డౌట్ పడతావా, నువ్వు ఆ డ్రగ్స్ ఇక్కడే అన్నాడు. అంటే అట్లేం లేదు, సీరియస్ అయింది మ్యాటర్, సిన్సియర్ క్వశ్చన్ చేసిండు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లేం అనుకోలేదు ఆ రోజు మీరు నిజంగా అవన్నీ కాదు, నీకు సంశయం వచ్చింది, ఇక్కడి ఇచ్చేసిండు, వద్దొద్దని చెప్తూనే ఇచ్చేసిండు. వేసుకున్నాడుగో మింగినంట. అటు 3-4 మింగిన తర్వాత ఇప్పుడు now you see, ఇతను నమ్మలేకపోయాడు అసలు చాక్లెట్లా బిస్కెట్లా లేకపోతే డ్రగ్ లేకపోతే నేను అనవసరంగా ఇంపాక్ట్ అవుతుందా, నేను ఎక్కువ ఊహించుకుంటున్నారు what ever. ఇట్లా జరిగిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 hour అయింది. There is no, అది హైలీ ఇంపాసిబుల్. అది వేసుకున్న 10-15 minutes ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉంటుంది, but there is no impact. అప్పుడు నీమ్ కరోలి బాబు అన్నాడంట, ఇప్పుడు నాకు అనిపిస్తుంది దీని ఇంపాక్ట్ నా మీద ఎట్లుంటుందో, let me take that అని కళ్ళు మూసుకొని 4 days పిచ్చి పిచ్చి చేసినట్టు. ఆయన పట్టుకోవడం ఎవరి తరం కాలేదంట అసలు, కోతి కంటే అధ్వానంగా చేసినట్టు. సో ఆ విషయం గురించి రిచర్డ్ ఆఫ్లెట్ చెప్తారు. సో నాకు చాలాసార్లు అర్థమవుతుంది, ఎవడన్నా మంచిగా ఆడుకుంటుంటే వాళ్ళ పేరెంట్స్కి పిచ్చెక్కుతుంది, ఎవడన్నా ఆనందంగా ఉంటే పక్కోళ్ళకి పిచ్చెక్కుతుంది, ఎవడన్నా వెల్దిగా మారితే పక్కోళ్ళకి ఈర్ష్య ద్వేషాలు వస్తాయి.
అవును. అవును.
మేబీ ఇదంతా ఒకే ఆర్గానిజం కాబట్టి అట్లా అనిపిస్తుందా, లేకపోతే నిజంగానే సపరేట్ బీయింగ్స్ సపరేట్ మైండ్స్ వల్ల అట్లా అనిపిస్తుందా మనకు తెలియదు. ఏదేమైనా నేను చెప్తలేను తాగమని, నా ఉద్దేశం అది కాదు. నేను చెప్తలేను ఈ ఎగ్జాంపుల్ని చూపించి LSD చేయమని. నా ఉద్దేశం ఏంటంటే ఇంపాక్ట్ అనేది అవ్వడానికి ఆధారం ఎవరు అంటే నీ యొక్క థాట్. ఈరోజు పొద్దున్న చర్చ అవుతుంది.
అది మంచి ఎందుకు ఇంపాక్ట్ అవ్వట్లేదు? ఇప్పుడు ఒకళ్ళు ఆనందంగా ఉన్నారు, అది చూసి నువ్వు అంటే ఆనందం షేర్ కావట్లేదు, ఈర్ష అసూయ ద్వేషాలు ఇవి వస్తున్నాయి.
అవును,
ఒక స్థితి, ఒకళ్ళు ఆనంద స్థితిలో ఉన్నారు, అది చూసి ఆనందపడట్లేదు.
అంటే ఇప్పుడు ఏది నీ స్వభావము అది ఆల్రెడీ ఉంది, అది మర్చిపోయబడ్డది అంతే. ఏవి నీ స్వభావాలు కాదు, ఏది నీది కాదు, దాని వైపు మైండ్ వెళ్తుంది. ఇప్పుడు మైండ్ ప్రపంచానంతా ఉద్ధరించాలనుకుంటుంది, పొట్ట కరిగించుకోవాలని చెప్పదు.
అవును. అవును.
అది నీలో భాగం కదా, నాకు సంబంధం లేదంటది. సో ఏవి నీ స్వభావాలు ఉన్నాయో మైండ్ దాన్ని పట్టించుకోదు. ఇప్పుడు ఆనందం నీ స్వభావం కాబట్టి, ప్రశాంతత నీ స్వభావం కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉన్నావని అనుకుంటుంది అది. అందుకే ఎవరన్నా ప్రశాంతంగా ఉన్నా నువ్వు దాన్ని తీసుకో. కానీ ఈర్ష్యాద్వేషాలు మైండ్ స్వభావాలు కావు, అవి బయట ఉన్నాయి.
అవును.
అందుకని మైండ్ తనది కానిది మాత్రమే పట్టుకుంటుంది. ఇప్పుడు మనం ఆలోచిద్దాం, ఏవేవి మనవో వాటి పట్ల మనకి ఏ ఆసక్తి లేదు, ఏవేవి మనవి కాదో వాటి పట్ల అంతులేని ఆసక్తి ఉంటుంది.
అవును.
ఏవేవి మనకి ఎప్పటివి మన దగ్గరికి రావో ఇంకా వాటి పట్ల ఘోరమైన ఆసక్తి ఉంటుంది. ఆ ఫోటో ఒకసారి చూసి
ఒక డౌట్. ఇప్పుడు ఆయన కొండ మీద ఉన్నప్పుడు ఆయన మనసులో ఏదో అనుకున్నాడు, అది నీమ్ కరోలి బాబాకు తెలిసిపోయింది అనే విషయం ఈయనకు అర్థమయ్యి, నేను ఎప్పుడు అబద్ధం ఆడకూడదు నీమ్ కరోలి బాబాతో అని ఒక దీనికి వచ్చాడు.
అనుకున్నాడు.
అప్పుడు నేను ఈ డ్రగ్ ఏదైతే ఇస్తే ఏం ఎఫెక్ట్ పడదు, ఈయన అంత ఉన్నత స్థితిలో ఉన్నాడు అన్న ఎరుక ఆయనకి కలగలేదా?
టైసన్ ఇట్రా దగ్గర రా. కలిగింది అంటే అది వాళ్ళకి లాటర్ డేట్లో తెలిసింది how far fortunate they are అని.
ఇప్పుడు ఒక వ్యక్తిని కలిసిన క్షణంలో నీకు తెలియకపోవచ్చు, కొన్ని అనుభవాల తర్వాత మైండ్ స్థిరపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు అంతెందుకు ఒక వైఫ్ అండ్ ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవచ్చు, ఫస్ట్లో ఒక బ్లైండ్నెస్ ఉంటుంది, కలిసి ఉండడం తర్వాత తెలుస్తుంది, డిస్క్రిపెన్సీస్ వస్తాయి, కొంతకాలం తర్వాత తెలుస్తుంది ఈ వ్యక్తి నిజంగా ఎంత గొప్పవాడు అంటే.
అవును. అవును. అవును.
రకరకాల విషయాల అవగాహన తర్వాత ఒక ఫైనల్ కంక్లూజన్ రావచ్చు. అట్లా వీళ్ళు లాటర్ డేట్లో ఘోరమైన కంక్లూజన్కి వచ్చారు.
హ్మ్.
నీమ్ కరోలి బాబాని ప్రపంచానికి పరిచయం చేసి ఇంకా సంశయాలు లేవు, ఇంకా అయిపోయింది, ఇంకా ఎండ్ అయిపోయింది అది. ఆ ఇనిషియల్ డేస్లో నువ్వు అన్నట్టు కలిగింది కానీ 100% కలిగి ఉండకపోవచ్చు, కలిగి ఉండకపోవచ్చు,
కలిగి ఉండకపోవచ్చు. అంటే mind అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ ఇన్‌ఫ్లూయెన్స్ అవుతూ ఉంటది వరల్డ్‌తో కాబట్టి డౌట్ అనేది అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటది.
అయ్యుండొచ్చు, there is possibility. Yeah yeah ఇది ఆ టైంలో తీసిన ఒక ఫోటో అనమాట. దీన్ని కొంచెం పెద్దగా చేసి చూపిద్దాం.
నేను చదివాను ఈ ఇన్సిడెంట్ గురించి.
రిచర్డ్ యాఫ్లెట్ని చూపిస్తా.
ఆ!
I think recently he passed such a beautiful man.
చదివాను.
Everyone must and should read his books. Richard Hakluyt Swami Ramdas రాసిన this is that అని ఒక బుక్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. రెండోది మన చేతరాత పుస్తకం అన్నవారా, అప్పట్లో నేను ప్రయోగం చేసిండు. దాని డాక్యుమెంట్ ఎప్పుడన్నా చూపిద్దాం జనాలకి. అగో ఆ టైంలో అట్లున్నాడు అతను, మనోడు గంభీరంగా కూర్చున్నాడు అనమాట. అది ఎగ్జాక్ట్లీ ఆ పీరియడ్లో తీసింది.
హ్మ్.
ఆ తర్వాత రిచర్డ్ యాఫ్లెట్ ప్రజెంట్ ఈ సంఘటన గురించి మాట్లాడిన ఒక పీరియడ్ ఉంది. అల్లా ఇతను ఇందులో చెప్తాడు అది going home.
Was I have to push me in from the stroke. I am you.
ఒక సినిమా కూడా వచ్చింది,
I am loving awareness.
cinema తీశారు దాని మీద.
తీశారు.
Loving.
తోపు అమెరికాలో దుమ్ము దులిపేసిండు అసలు. వాళ్ళు ఒక రెవల్యూషన్.
మూవీ నేమ్ ఏంటి?
Going home, yeah.
Going home.
తర్వాత అతనికి పెరాలసిస్ వచ్చింది.
హ్మ్.
ఆ పెరాలసిస్ అటాక్ అయిన తర్వాత అతను ఇంటర్వ్యూ ఇచ్చాడు. అసలు నువ్వు ఆశ్చర్యపోతావు, అసలు his it's part of life అట్లా అనుకోవడంలోనే బాధపోయింది అంటాడు.
హ్మ్.
ఇప్పుడు నన్ను ఎవరో లేపాలి, అది నేను తప్పు అనుకోవట్లే.
హ్మ్.
ఇప్పుడు నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది, ఎవరో లేచే వరకు హాయి ఎదురు చూస్తాను, నా పని నేను చేసుకుంటాను, అంతవరకు చదువు, ఎవరి మీద దాడి చేయట్లే. చిన్న చిన్న ఆలోచన పరివర్తనలో ఒక గొప్ప స్వామి రామదాస్. ఎవరైనా స్వామి రామదాస్ వీడియోస్ చూడండి, టెరిఫిక్ ఉంటాయి. చాలా ప్రాగ్మాటిక్ అప్రోచ్తో మాట్లాడాడు. ఒక ఉవ్వెత్తున ఎగిసిపడ్డ తరంగంలాగా వచ్చాడు అనమాట రామదాస్. అసలు అమెరికాలో అసలు ఒక ఊపు ఊపారు అసలు. ఎక్కడో చోట రావచ్చు.
మనం అనుకున్నప్పుడు ఏది దొరకవు కదా. హార్వర్డ్ ప్రొఫెసర్ అతను, ఇతను కృష్ణదాస్. ఇట్లా ఇతను కూడా అటువంటి ఒకానొక అనుభవంతో సరెండర్ అయిపోయాడు. వాళ్ళు ఏం సరెండర్ అయ్యి వాళ్ళ జీవితాలు ఏం నాశనం చేసుకోలే, అద్భుతమైన పని చేశారు, వాళ్ళకి నచ్చిన పనిలో పడ్డారు అంతే ఇంకా.
హ్మ్.
సో ఇది ప్రస్తుతానికి భర్త తాగితే భార్య కిక్కు వచ్చింది అనేది నేను చూసిన రియల్. సరే, బాయ్.